నమస్తే K V. Friends, every Indian should be proud to be Indian citizen. ఇవాళ ఈ ప్రపంచంలో మొత్తం నూట తొంభై దేశాల్లో only one nation which is most trustworthy, sincere and friendly is India. రానున్న పది సంవత్సరాల్లో India will going to become a super power. ఇది చాలామంది చెప్తున్న అనాలిసిస్. ఇది చూసి పర్టికులర్గా U S, Europe Union and China జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళు ఒక టీంని ఏర్పాటు ఏర్పరచుకున్నారు. అదేంటంటే day to day India updates ఇస్తూ ఉండాలి వారి కన్సర్న్ గవర్నమెంట్కి, especially in R and D defence వింగ్లో. దీనికి అందరికీ కారణం ఎవరంటే రీసెంట్గా two days back Russian President Vladimir Putin ఇచ్చిన స్టేట్మెంట్. వాళ్ళ యొక్క dream project S five hundred ఇండియాతో కలిసి చేస్తామని స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, repeated statements by the defence minister as well as foreign external affairs ministry statements ఇస్తున్నారు. ఎస్ ఫైవ్ హండ్రెడ్ డీటెయిల్స్లోకి వెళ్తే దీనికి ఫీచర్స్ ఎస్ ఫోర్ హండ్రెడ్కు ఉన్న ఫీచర్స్ అన్నిటితో పాటు ఇంకా ఇది almost all types of stealth six generation ఫైటర్స్ని, exo atmosphere మిసైల్స్ని, nuclear war heads carry చేసే మిసైల్స్ని, బీ వన్ బాంబర్స్ని, యాజ్ వెల్ యాజ్ satellite మిసైల్స్ని కూడా వన్స్ టార్గెట్ చేసిందంటే డౌన్ చేయాల్సిందే. ఈ ఎస్ ఫైవ్ హండ్రెడ్ సిస్టమ్ ఎంత అడ్వాన్స్డ్ సిస్టమ్ అంటే it's one of the most deadliest and toughest defence system అంటే ప్రపంచంలో, ఇంక్లూడింగ్ థాడ్ కంటే సుపీరియర్ ఉంటుంది ఇది. వన్స్ ఏ కంట్రీ అయినా ఈ S five hundred system activate చేస్తే ఆ కంట్రీ యొక్క ఒక్క ఇంచ్ ల్యాండ్ కూడా మనం ఏం చేయలేం. ఇంత పవర్ఫుల్ సిస్టమ్, ఇంత మంచి ఆఫర్ ఇచ్చిన రష్యాని కూడా మనం స్టిల్ we didn't responded. ఎందుకో తెలుసా మీకు? Because we are developing most powerful air defence system than S five hundred. Yes, మీరు వింటున్నది నిజమే. వాటి పేర్లు ఏంటో తెలుసా? Project Kusha, A D one ballistic missile defence system and D I R C M. ఈ మూడు సిస్టమ్స్ కనుక ఇండియా డెవలప్ చేస్తే మోస్ట్ డెవలప్డ్ నేషన్స్ కూడా అసలు ఏం చేయలేవు, not even U S also. China అంటే తీసేయండి, అవన్నీ తుప్పు తుప్పు మిషన్సే. ఈ ప్రాజెక్ట్స్ గురించి నేను వచ్చే వీడియోలో డీటెయిల్గా చెప్తాను మీకు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చెప్పండి, whether to join in S five hundred మిషనా లేదా? Your opinion matters. Thank you. జై హింద్.